నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. బీఆర్ఎస్లో టెన్షన్ మొదలైంది. కాళేశ్వరం రిపోర్టు ప్లేస్ చేయడానికి అసెంబ్లీలో కౌంట్ డౌన్ మొదలైంది. విషయం ఏమిటంటే, ఈ నెల ముప్పైవ తేదీ నుండి వర్షాకాల సమావేశాలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం డిసైడ్ అయింది. ముప్పైవ తేదీ జరగబోయే సమావేశాలు ఒక నాలుగైదు రోజులు ఉండవచ్చు. ఎన్ని రోజులు సమావేశాలు నిర్వహించాలన్నది ముప్పైవ తేదీ స్పీకర్ ఆధ్వర్యంలో జరిగే బిఏసి సమావేశం, అంటే బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో డిసైడ్ అవుతుంది. ఈ సమావేశాలకు ఎందుకు ఇంత ప్రాధాన్యత వస్తుంది అంటే, ఈ సమావేశాల్లోనే కాళేశ్వరం అవకతవకలు, అవినీతి తదితరాల మీద విచారణ జరిపినటువంటి justice P C Ghosh commission report అసెంబ్లీలో సభ్యులందరికీ ఇవ్వబోతోంది. సుమారుగా అంటే నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే నలభై మంది శాసన మండలిలో సభ్యులు ఎమ్మెల్సీలు ఉన్నారు. సో వీళ్ళకందరికీ కూడా తలా ఒక కాపీ ఇవ్వడానికి, అంటే ఆ రిపోర్టు ఆరు వందల అరవై ఐదు పేజీలు ఉంది. అయినా సరే మొత్తాన్ని తీసి డీటెయిల్డ్గా తీసి ప్రతి పేజీ పొల్లుపోకుండా తీసి అందరికీ పంచాలని గవర్నమెంట్ ఇప్పటికే డిసైడ్ అయ్యి సుమారుగా రెండు వందల యాభై కాపీలను తీసి పెట్టుకుందట రెడీగా. సో అసెంబ్లీ సమావేశాలు ముప్పయో తేదీ మొదలయ్యేటప్పుడు ఆ రోజే ఇస్తుందా లేదా మరుసటి రోజున సభ్యులందరికీ పంపిణీ చేస్తుందా అనేది చూడాలి. ఈ కాపీలను అసెంబ్లీలో చర్చకు పెట్టకుండా, వెబ్సైట్లో ప్రజలకు అందుబాటులో ఉంచకుండా కేసీఆర్, హరీష్ రావు కోర్టులో కేసు వేశారు. అసలు కమిషన్ విచారణే చెల్లదని, దీని మీద అసెంబ్లీలో చర్చ పెట్టేందుకు లేదని, ఈ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా తమ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతోంది కాబట్టి స్టే ఇవ్వాలని మూడు పాయింట్లతో వాళ్ళు కోర్టులో కేసు వేశారు. అయితే మూడు పాయింట్లను కోర్టు కొట్టేసింది. ఎందుకు? తామేమి కేసీఆర్, హరీష్ రావు మీద ఏకపక్షంగా చర్యలు తీసుకునేందుకు లేదని, అసెంబ్లీలో చర్చ పెట్టి రిపోర్టు మీద డీటెయిల్డ్గా చర్చించి సభ్యుల అభిప్రాయాలన్నింటినీ సేకరించి మెజారిటీ నిర్ణయం మేరకే చర్యలు తీసుకుంటాము అని ప్రభుత్వం హైకోర్టుకు హామీ ఇచ్చింది. కాబట్టి వీళ్ళిద్దరూ వేసినటువంటి కేసులను హైకోర్టు కొట్టేసింది. ఈ నేపథ్యంలోనే కమిషన్ రిపోర్ట్లో ఏమి అంశాలు ఉన్నాయి, దీనికి కీలకమైన కర్త కర్మ క్రియ ఎవరు, ఎవరి భాగం ఎంత, ఎవరి పాత్ర ఎంత అనేటువంటి అన్ని విషయాలు అసెంబ్లీ మూలకంగానే ప్రజలకందరికీ వివరించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిసైడ్ అయింది. కాబట్టి ముప్పైవ తేదీ మొదలయ్యే సమావేశాల్లో ఎలాంటి విషయాలు చర్చకు వస్తాయి, మెజారిటీ అభిప్రాయాలు ఏమిటి, చివరికి సభ ఏ విధమైన తీర్మానం చేస్తుందనేది చూడాలి. Thank you.